Sri Anjanna Charitra. Anjana అంటే హనుమంతుడు, వాయుపుత్రుడు. ఆయన తల్లి పేరు అంజనాదేవి, తండ్రి వాయుదేవుడు. అందుకే ఆయనను ఆంజనేయుడు మరియు వాయుపుత్ర హనుమంతుడు అని కూడా పిలుస్తారు. చిన్ననాటి నుంచి బలవంతుడిగా, తెలివిగా ఎదిగాడు. ఒకసారి చిన్నప్పుడు సూర్యుడిని పండు అనుకుని ఆకాశంలోకి ఎగిరి వెళ్ళి తినబోయాడు. అది చూసి దేవతలు భయపడ్డారు. ఇంద్రుడు వజ్రాయుధంతో కొట్టగా హనుమంతుడు భూమికి పడ్డాడు. దీని వల్ల ఆయనకి కొంతకాలం తన బలాన్ని, శక్తిని మర్చిపోవాల్సి వచ్చింది. తర్వాత మహర్షులు ఆశీర్వదించి మళ్ళీ అతడిని అజేయుడిగా చేశారు. పురాణాలలో హనుమంతుడు ప్రధానంగా రామాయణంలో ప్రముఖ పాత్రధారి. ఆయన శ్రీరామునికి గొప్ప భక్తుడు. సీతమ్మ గారిని లంకలో కనుగొని రామునికి ఆ సమాచారాన్ని ఇచ్చాడు. లంక దహనం, సంజీవిని పర్వతం తీసుకురావడం, రామసేతు నిర్మాణం వంటి సంఘటనల్లో ఆయన కీలక పాత్ర పోషించాడు. హనుమంతుడి జీవితం మొత్తం రాముని సేవకుడిగా, ధర్మపరాయణుడిగా, స్వామి భక్తుడిగా గడిచింది. భక్తి, నిష్ఠ, బలము, విజ్ఞానము ఆయన లక్షణాలు.